మందమర్రి పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని పురస్కరించుకొని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నాయకులు మహాత్మా జ్యోతిరావు పూలే చూపిన బాటలో బీసీలందరూ ఐక్యంగా నడవాలని పిలుపునిచ్చారు. మనమెంతో మాకు అంతే అనే నినాదంతో బీసీ రిజర్వేషన్ల కోసం ప్రస్తుతం రాష్ట్రంలో పోరాడాల్సిన అవసరం ఉందని తెలిపారు.
జై బీసీ. ఒక్కొక్కరు వచ్చి పూలే జాతీయ బీసీ సంక్షేమ సంఘం మందమర్రి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలకి బీసీ సైనికులు సోదరులకి ఇంతమంది వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసేందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జ్యోతిరావు పూలే ఆ పేరే ఒక బ్రాండ్. నిజానికి కూడా మనం అందరం భారతీయులుగా పుట్టడం మన చాలా అదృష్టం. మనం ఈ దేశంలో పుట్టడం కాబట్టి అంబేద్కర్ కావచ్చు, బీసీ పూలే కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు, వీళ్ళందరినీ తలుచుకోవడమే మన పూర్వజన సుకృతం ఇది. దీన్ని ప్రతిసారి ప్రతిసారి మనకు తూచ తప్ప ఎవరున్న పట్టణ కమిటీలో అందరం కలిసికట్టుగా ఈ ప్రోగ్రాం చేసి సక్సెస్ పోతూ పోతూ రిజర్వేషన్లు వచ్చేంత వరకు ఎవరైనా సరే, కేంద్రమైనా సరే, రాష్ట్రమైనా సరే, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేమెంతో మాకంత నినాదాన్ని మా జాజుల శ్రీనివాస్ గారు తీసుకొచ్చి మాకు మేమేం భిక్ష అడుకోవట్లేదు, మా రిజర్వేషన్ భిక్ష కోసం కాదు, మాకు ఎంత ఉందో మాకు అంతే మనం కొట్లాడుతాను. మాకు రిజర్వేషన్ మొత్తం అయిపోయేసరికి స్థానిక సంస్థ కూడా బ్రేక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి మహోన్నత కార్యక్రమానికి నాతోటి అందరూ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ.
మీతో పాటు అందరూ ఉంటారు, మీతో పాటు అందరూ ఉంటారు.
ఈరోజు ఈ దేశంలోనే బీసీ వర్గాలు మెజార్టీగా ఉన్నప్పటికీ అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ చెప్పు చేతాల్లో బీసీలను పెట్టుకొని మనకు రావాల్సినటువంటి హక్కులని కాలరాయడంలో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. మన హక్కులు సాధించడంలో మనం ఫెయిల్యూర్ అవుతున్నాం. ఇప్పటికైనా ఈ ఐక్య ఉద్యమాలు నిర్మించి బీసీలు మనమెంతో మనకంత రిజర్వేషన్ సాధించాలన్నటువంటి ఏకైక లక్ష్యం మీద ఇవాళ బీసీలందరూ కూడా ఏకమవ్వడం ఒక శుభసూచకమే. కానీ ఈ ఏదైతే బీసీలు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయో మనం ఎంతున్నామో మనకంతా రిజర్వేషన్లు అమలు కాకపోతే బీసీలు అందరూ కూడా ఐక్యమై ప్రతి గ్రామ గ్రామాన దీన్ని ప్రొటెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి గ్రామంలో బీసీలకి నాయకత్వం అందాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవాళ మొన్న అంతకు ముందున్న బీసీల ఐక్యతను మరి బీసీలకి ఏదైతే ఇంతకు ముందు సర్పంచ్ పదవులు ఉండేనో అవి కూడా కాలరాచే ప్రయత్నంలో ఇవాళ అగ్రవర్ణాలు ప్రయత్నం చేస్తున్నాయి. మరి ఇప్పటికైనా బీసీలు ఇదే స్ఫూర్తితోటి కొట్లాడి బీసీలకు జరుగుతున్న అన్యాయాలని కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీసీ ఉద్యోగస్తులు కూడా సంఘటితమవుతున్నారు. బీసీ కులాలు అన్నీ కూడా సంఘటమై సంఘటితమవుతున్నాయి. రాజకీయ శక్తులు కూడా ఏకమవుతున్నాయి. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇదే స్ఫూర్తితో ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి బీసీలందరూ కూడా ఐక్యతను, అంటే ఎవరు ఎవరు ఎన్ని గ్రూపులు ఉన్నా కూడా మన ఐక్యతను, మన హక్కులు సాధించుకోవడమే మన ప్రధాన లక్ష్యంగా, ఎజెండాగా ఉంటే తప్ప బీసీలకు ఒక సమన్యాయం అందే పరిస్థితులు లేవు. కాబట్టి అందరూ కూడా స్వార్థపూరిత ప్రయోజనాలకు మరి పక్కకు పెట్టి మనం అందరూ కూడా ఐక్యంగా బీసీలందరికీ మనమెంతో మనకంతా అనేటువంటి ప్రధాన నినాదంతో ముందుకెళ్లాలని చెప్పి బీసీ వర్గాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై బీసీ.
బీసీ సంఘంలో మనము ఈ పోరాటాన్ని ఆపకుండా కొనసాగిస్తే అన్ని సాధించుకుంటామని, బీసీ ఐక్యతతోటి పోరాటం చేయాలని ఈ జేఏసీగా మనం అన్ని కుల సంఘాలు ఐక్యంగా ఉండి పోరాటం చేస్తే రేపు రాబోయే సర్పంచ్ ఎన్నికలు జరుగు జరుగుతున్నాయి. దగ్గరలో ఊరు మందమర్రి, తర్వాత ఈ కేతనపల్లి, ఇట్లాంటి ఇట్లాంటి ఊళ్ళల్లో కూడా మనకు ఈ బీసీ రిజర్వేషన్ ఉంది కాబట్టి మనం అక్కడ కూడా పోయి ప్రచారం చేసి మన బీసీ సంఘాన్ని గెలిపించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.